హలో, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. So ఈ బాక్స్ ఏంటా అనుకుంటున్నారా? మాకు వీక్లీ మీల్స్ వస్తాయండి. So Suresh mostly Indian food ఎక్కువ తినరు. సో తను కొంచెం హెల్త్ కాన్షియస్ ఉంటారనమాట. సో వీక్లీ మీల్స్ ఫ్యాక్టర్ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంటుంది. సో అది యుఎస్లో ఉంది, కెనడాలో ఉంది. మేము యుఎస్లో ఉన్నప్పుడే దాన్ని యూజ్ చేసేవాళ్ళం. సో వీక్లీ ఎవ్రీ ట్యూస్డే మేము సెట్ చేసుకున్నాము. ఎవ్రీ ట్యూస్డే ఇలా మీల్స్ పంపిస్తారు. సో ఇప్పుడు అది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కేర్ఫుల్గా ప్యాక్ చేస్తారు. అండ్ ఇవేంటంటే ఇవి ఐస్ ప్యాక్స్ అన్నమాట. సో ఫుడ్ పాడవకుండా మనకి ఇలా ప్యాక్ చేస్తారు. ఈ ఐస్ ప్యాక్స్ మనం కావాలంటే యూజ్ చేసుకోవచ్చు తర్వాత. అండ్ మనకి ఇలా బాక్సెస్ వస్తాయన్నమాట. సో ఇక్కడ మీకు నేమ్స్ రాసి ఉంటాయి. సో ఇది వచ్చేసి అలపినో లైమ్ చెదార్ చికెన్ అన్నమాట. సో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇలా ఆల్రెడీ కుక్ చేసేసి ఉంటుంది. ఇక్కడ మొత్తం అంతా కూడా చాలా మంచిగా ప్యాక్ చేసి తీసుకొస్తారు. ఇవి ఏం లేదు, జస్ట్ మనం వేడి చేసుకుని తినేసేయడమే. ఇంకొక ఆప్షన్ ఇది. ఇది ఓవెన్ రోస్టెడ్ ర్యాంచ్ చికెన్ అన్నమాట. సో వెజిటేరియన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో, వేగన్ ఆప్షన్స్. మనకు నచ్చినవి చక్కగా ఇలా ఆర్డర్ చేసుకుంటే వీక్లీ ఇలా మీల్స్ వస్తాయి అన్నమాట మాకు. చూసారు కదా, ఎవ్రీ వీక్ ఇలాగా మనకి చక్కగా మీల్స్ అన్ని రెడీ అయిపోయి వచ్చేస్తాయి. మీరు చూస్ చేసుకోవచ్చు, వీక్లీ 12 మీల్స్ కావాలా, 18 మీల్స్ కావాలా, ఎలా కావాలని. అండ్ ఫుడ్ కూడా చూస్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉంటాయి మీకు. లో కార్బ్ ఫుడ్ ఉంటుంది, ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఉంటుంది, కీటో ఉంటుంది. సో మీకు నచ్చింది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో కుక్ చేసుకోలేని వాళ్ళు, ఎఫోర్డ్ చేయగలని వాళ్ళు ఇలా వీక్లీ మీల్స్ ఆర్డర్ చేసేసుకుంటే బెస్ట్. ఏమంటారు?